20 years of excellence. Sun International Institute of Tourism and Management.
మహర్షి అని ఒక సినిమా అన్న, నాకు 7 ఏళ్ళు ఉంటాయేమో, 8 8.
హ్మ్.
ఇదివరకు ట్రాఫిక్ పోలీసులు స్టాప్ బోర్డు ఒకటి పట్టుకునేవారు, దాని వెనకాల ఇలా హ్యాండిల్ ఉంటే ఈ పక్క ఇలా ఇలా ఆపుతూ ఉండేవారు కదా.
అవును. ఎట్లా
వాళ్ళకి ఒక ఇది ఉండే, ఒక గొడుగులా ఉండి మధ్యలో ఉండేది ఒక చిన్న నుంచోడానికి ప్లేసు, మధ్యలోంచి పైపు ఉండి పైన చిన్న అంబ్రెల్లాలా ఉండేది, అందులో నుంచునేవారు వాళ్ళు.
ఇప్పుడు సిగ్నల్స్ లేని టైంలో. హ్మ్. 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 అవునవును. హ్మ్.
అలాంటి దాని మీద భానుప్రియ గారి సిస్టర్ శాంతిప్రియ ఒక భరతనాట్యపు భంగిమలో స్టాప్ బోర్డు పట్టుకుని ఉంటుంది.
హ్మ్.
వంశీ మహర్షి అని ఉంది ఈ సినిమా. వంశీ మహర్షి, వంశీ మహర్షిలో స్టిల్ బాగుంది. నేను నా ఏజ్ గ్రూప్ వాళ్ళతో వంశీ మహర్షి అంటే ఏంటో ఒకసారి ఎవరో చెప్పారు, అరే వంశీ అనేది డైరెక్టర్ గారి పేరు, మహర్షి అనేది title, Vamsi Kanaka Mahalakshmi recording dance troupe అని.
మహర్షి అనే సినిమా. <chuckles> ఆ!
అది ఫస్ట్ నన్ను ఆకర్షించిన ఇదన్న.
హ్మ్.
ఉదయం పేపర్ అని ఉండేది దాసనారాయణ గారి ఆ టైంకి.
ఓకే. అవును. అవును.
ఆ ఉదయం పేపర్లో ఇలా తిప్పితే వెనకాల బ్యాక్ పేజ్లో సినిమాలు రోజుల్లో ఆ మహర్షి అని ఇది ఆ పోస్టర్ ఆకర్షించి అప్పటి నుంచి సినిమాల మీద చూడాలని వ్యామోహం పెరిగింది.
సినిమా వార్తలొస్తాయన్నీ. హ్మ్.
తర్వాత కనక మహాలక్ష్మి రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్ అని ఒక సినిమా మా ఊరు పక్కన మోరి ఆ పరిసర ప్రాంతాలు తీస్తే మా బాబాయ్ కూడా ఎవరు కూడా షూటింగ్ చూసా.
హ్మ్.
అలా ముదురుతా వచ్చిందన్న.
హ్మ్.
తర్వాత 91 అనుకున్నా బాగా గుర్తు, మైనర్ రాజా అని ఒక సినిమా షూటింగ్ అంతర్వేదిలో తీశారు.
హుహు.
మంచి సాంగ్ ఉంటుంది, చెలియా చెంగల్వ పూల అని, ఎప్పుడైనా చూడు.
హ్మ్.
ఊళ్ళో షూటింగ్ అంటే అదంటే ఇదంటే మా చిన్నాన్నగారు చెప్పాను కదా బిఎల్ చేశారని, ఆయన లాయర్ ప్రాక్టీస్ చేస్తుండేవారు.
హ్మ్.
వాళ్ళ మెజిస్ట్రేట్కి ఎవరికో రాజేంద్ర ప్రసాద్ గారు ఫ్రెండో బంధువు ఏదో ఆయన పట్టుకుని మా ఇంటికి భోజనానికి పిలిపించారు.
ఫ్రెండు. హుహు.
అలా రాజేంద్ర ప్రసాద్ గారిని చూసారు దగ్గర నుంచి, దగ్గర నుంచి ఏంటో ఇప్పుడు ఆయన తోటి యాక్ట్ చేస్తున్నా, అది ఒకటి రెండు సార్లు చెప్తే అవునా ఎంతోమందికి ఇంటికి వెళ్ళినా గుర్తు ఉన్నదని, బట్ అంతర్వేదిలో షూటింగ్ అది గుర్తుంది.
హ్మ్. హ్మ్.
సో అలా ముదురుతా వచ్చిందన్న. సినిమా చూసిన సినిమాని ఎక్కువసార్లు చూసేయటం, మళ్ళీ సెకండ్ రిలీజ్లు ఉండేవి, సెకండ్ రిలీజ్ వచ్చినప్పుడు చూసేయటం.
హ్మ్. అవును. హ్మ్.
ఆ సినిమా ఈ సినిమా లేదు, అందరి సినిమాలు చిన్న అన్నీ. కొన్ని ఎన్టీ రామారావు సినిమాలు కూడా వెనక్కి వెళ్ళి మేము వయసు సినిమా చూసి వయసు రాకముందు సినిమాలు ఉంటాయి కదా 81 అప్పుడు సినిమాలు మళ్ళీ చూసి, అగ్గివీరుడు అగ్గి బరాట లాంటివి థియేటర్లో పడతా ఉండి పాత బ్లాక్ అండ్ వైట్ సినిమాలు, కాంతారావు సినిమాలు, రామారావు అవి కూడా చూసేవాళ్ళు.
హ్మ్. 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 ఓకే. ఆ! ఓకే.
సినిమా అంటే
వంశీ గారు ఫోను చేసారా మీకు? వంశీ గారు ఫోను అది అది.
మర్చిపోయాను, అక్కడికి వచ్చాను కదా.
ఆ!
అలాంటి వంశీ గారు రెండో సినిమాకి నాకు కాలు వస్తే ఎలా ఉంటుందన్న, అప్పుడు థ్రిల్ ఫీల్ అయ్యాను.
హ్మ్. సూపర్ కదా!
నువ్వు ఇందాక అలా తేలిపోయావా అప్పుడు ఫీల్ అయ్యాను.
ఆ! ఆ! హ్మ్.
అనుకున్నా, వెళ్ళాను.
<chuckles>
సార్ నమస్తే సార్. నమస్కారం, అన్వేషణ సినిమా 30 సార్లు చూశాను సార్. ఏ ఆపరేటర్ ఫ్రెండా నీకు అన్నాడు. అంటే థియేటర్లో ఆపరేటర్ ఫ్రెండ్ అయితే అరే నువ్వు వెళ్ళి కూర్చో అంటాడు కదా ఫ్రీగాను.
అవును. అవును.
నేను ఓకే, ఏ ఆపరేటర్ ఫ్రెండ్ నీకు అన్నాడు ఫస్ట్.
ఆ! ఆయన సెన్స్.
ఆ తర్వాత అందులో హీరో వేణుగారు ఆయన పక్కన నలుగురు కుర్రాళ్ళు ఉంటే అందులో క్యారెక్టర్ చేశా. ఆయనతోటి ఆ వ్యామోహం తీరింది, ఆయనతో చేయాలి ఆయనతో చేయాలి.
వంశీ గారితో. హ్మ్.
తర్వాత రైడ్ సినిమా అన్న, నాని తనీష్ది.
హ్మ్.
తర్వాత బిల్లా.
'బిల్లా' ఓకే. అంటే 'బిల్లా' అనేది కూడా అంటే ప్రభాస్ చిన్న చిన్న రోలే.
చిన్నదేగా చిన్నదేగా
బట్ ప్రభాస్ సినిమాలో వచ్చి హ్మ్.
ఆయనతోటే చేసిన సినిమా తోటి మళ్ళీ కుదరలే ఏంటో.
ఓకే. 'రాజాసాబ్'లో ట్రై చేయలేదా? 'రాజాసాబ్'లో అడగలేదా మిమ్మల్ని హ్మ్.
రాజాసేపులు అడిగా మారుతి గారిని, ఎందుకు అడగ మారుతి గారు మాకు లేదు, ఎందుకో అది అందులో ఏం దొరకలేదు.
హ్మ్. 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 అంటే అది 'బిల్లాలో' మీకు ప్రభాస్‌కి ఏమైనా కాంబినేషన్ సీన్‌లు ఉన్నాయా? కలిసారా?
కాంబినేషన్ సీన్ ఉంటుంది, కాంబినేషన్ సీన్
ఆ! ఎలా అనిపించింది ప్రభాస్ గారితో అప్పుడు యాక్ట్ చేయటం? అంటే అప్పటికి ఆ!
స్వీట్ హార్ట్. ప్రభాస్ గారి గురించి ఇప్పుడు నేను కొత్తగా చెప్తే అంత ఇన్ని కోట్ల మందికి ఇండియా వైడ్గా డార్లింగ్ అయినా
కానీ మీరు యాక్ట్ చేయటం నాలుగో సినిమాకో, ఐదో సినిమాకో చేసే అవకాశం వచ్చింది కదా!
వచ్చింది. నాకు కొంచెం ఆయన సునీల్ ఒకసారి ఏదో షూటింగ్లో ఉంటే ప్రభాస్ గారితో మాట్లాడాలంటే ఒకసారి ఫోన్ ఇచ్చాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అలా అలా అదిరిపోద్ది అదిరి.
కానీ ఆయన రిసీవింగ్ బావుంటదన్న ప్రభాస్ గారు.
ఇంకా ఆయన గురించి మాట్లాడలేదు.
మామూలుగా అతనితో లంచ్‌లో కూర్చున్న, డిన్నర్ ఇగ అది వేరుగా.
ఇంకా
ఈ ప్రపంచంలో ఎన్ని ఎన్ని రకాల ఫుడ్‌లున్నా అన్ని ఫుడ్‌లు పెట్టేసి ఆ!
ప్రపంచంలో ఎన్ని అవైలబిలిటీ ఉంటే అన్ని రకాలు, అదొక రకమైన.
ఆ! చాలా బాగా మాట్లాడతాడు ఆయన అందరితో అది. అంటే ఈ సినిమాలు
ప్రభాస్ గారి ఫుడ్ కంటిన్యూస్గా 15 రోజులు తింటే స్టంట్లు ఏం చేసుకోవచ్చు మనం.
<laughs> అమ్మా! ఫుడ్‌తో అందరూ హ్మ్.
అబ్బే ఇంకా అసలు ఆ ఫుడ్ అది వెరైటీ వెరైటీ ఫుడ్స్ ఉంటాయి.
హ్మ్. అంటే మీరు అంటే ఈ 'కొత్త బంగారు లోకం' సినిమా తర్వాత మీరన్నట్టుగా అవకాశాలేమైనా వెయిట్ చేసారా? వెంట వెంటనే చాలా ఆఫర్‌లొచ్చేసాయా?
ఫస్ట్ 2008 కదన్నా, 9లో ఆ 3-4 సినిమాలే చేశా.
అవును.
10 నుంచి సంవత్సరానికి 10-12 సినిమా మూవీస్ చేసుకుంటూ వెళ్తాం.
ఓకే. అంటే ఆఫర్‌లు బిజీ అయిపోయారా? కొత్త బంగారు లోకంతో?
కొంత నాకు ఇక్కడ అవగాహన లేకపోవటం, నేను తిరిగేది అది, నేను కొంచెం
అంటే మీరు కొంచెం మొహమాటస్తులు అనుకుంటానా? అసలు ఎవరిని అంటే ఆ అంటే ఎళ్లి
మొహమాటమే. అంటే నీతోటి భవిష్యత్తులో అవసరం వస్తుందని నేను ఫ్రెండ్షిప్ చేయనన్నా.
అది.
నువ్వు మామూలుగానే ఫ్రెండ్, నీతోటి అవసరం వస్తే అడుగుతా, నీకు అవసరం వచ్చినప్పుడు నేను వచ్చి అక్కడ నేను చేసి పెడతా.
అంతే. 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 సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి అయితే మారం మనం.
బట్ నీతోటి భవిష్యత్తులో అవసరం వస్తుందని మటుకు ఫ్రెండ్షిప్ చేయలేను. అలా పెంచలేదు నేను, అలా పెరగలేదు, అలాంటి కుటుంబ నేపథ్యం నుంచి కూడా రాలేదు.
ఓకే. అవును. ఓకే.